నేను లాస్ట్ ఇయర్ ఫస్ట్ విన్నప్పుడే ద ఫీలింగ్ దట్ కేమ్ టు మై మైండ్ ఇట్స్ సచ్ వెల్ రిటర్న్ స్క్రిప్ట్ అది ఆబ్వియస్లీ ఐ థ్యాంక్ షేక్ దావోద్ గారు బేసిక్గా అప్పుడే అనిపించింది అంటే ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో ఉన్న ఒక బర్నింగ్ ఇష్యూని తీసుకొని ఇంత ఇంత లైట్ హార్టెడ్గా వితౌట్ ఎనీ ఫ్రీచినెస్ వితౌట్ ఎనీ వల్గారిటీ ఇంత బాగా రాశారు దిస్ ఈజ్ సంథింగ్ దట్ నీడ్స్ టు బి టోల్డ్ అనిపించింది నాకు అప్పుడు సో ఐ జస్ట్ జంప్ట్ ఆన్ ద వ్యాగన్ అప్పుడే నేను చేస్తాయి మూవీ అనుకున్నాను అడిగాను అండ్ ద ప్రొడ్యూసర్స్ ఫర్ గ్రేషెస్ ద క్యాస్టర్డ్ మీ ఫర్ దిస్ రోల్ అండ్ అల్ టాక్ ఫర్దర్ అబౌట్ ద మూవీ ఇన్ ద నెక్స్ట్ ప్రెస్ మీట్స్ బట్ దిస్ ఈజ్ అబౌట్ ద సాంగ్ సో సమ్మెర్ అలాంగ్ దే మీ మీద ద టజ్ will be doing the బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ నేను ఒక రఫ్ కట్ చూశాను ఒక ఫ్యూ మంత్స్ ఎగో అండ్ రీసెంట్గా ఆఫ్టర్ అజయ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ యాడ్ అయ్యాక ఫస్ట్ కాపీ చూశాను ఐ హియలైజ్ లైక్ ఇక్కడ ఉండే మూవీ ఇక్కడికి వచ్చేసింది యాక్చువల్గా బికాస్ ఆఫ్ హి స్కోర్ హిస్ డెడ్ సచ్ వండర్ఫుల్ జాబ్ సో అప్పుడే అనిపించింది అనమాట ఒక ఒక్క సాంగ్ అజయ్తో విత్ ఆల్ ద థింగ్స్ అట్ ఈ డెడ్ ఫర్ ద బ్యాక్గ్రౌండ్స్కి చేయిస్తే బాగుంటుంది అనిపించింది సమూహం అది మెటిలైజ్ అయింది మా డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు వల్ల అండ్ దానికి అర్మాన్ మలిక్ ఓకల్స్ అండ్ శ్రీమరి గారి లిరిక్స్ యాడ్ అయ్యేటప్పటికి ఇట్స్ ఇట్స్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ సాంగ్స్ ఆఫ్ ఆల్ టైమ్ యాక్చువల్గా ఐ హోప్ యూ ఆల్ లైక్ డిట్ టు అండ్ ఐ సిన్సియర్లీ సిన్సియర్లీ హ్యావ్ టు థ్యాంక్ అజయ్ ఫర్ గివింగ్ అ సచ్ వండర్ఫుల్ ట్యూన్ సో లైక్ నేను చెప్పినట్టు ఇది ఒక ఫ్యామిలీ మొత్తం ఒక ఇంటిలో పాది కూర్చొని హ్యాపీగా చూడగలిగే మూవీ Uh, like oh, father, mother, like kids, Sandra Gelsi. It's a movie about family values. It's a movie about uh, uh, the life of software engineers. So there's just uh, so many things for, uh, for everyone in this movie. And uh, this ample amount of entertainment, more than anything else.